క్రొత్త నిబంధన గ్రంథములోని పదకొండవ పుస్తకము, పరిశుద్ధ గ్రంథములోని యాభైవ పుస్తకమైన అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక ప్రారంభము. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉన్న నాలుగు అధ్యాయములలో ఒకటవ అధ్యాయము. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి
సకల పరిశుద్ధులకును
సకల పరిశుద్ధులకును
సకల పరిశుద్ధులకును
అధ్యక్షులకును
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 పరిచారకులకును
పరిచారకులకును
ప్రజలకును
క్రీస్తు యేసు దాసులైన
క్రీస్తు యేసు దాసులైన
క్రీస్తు యేసు దాసులైన పౌలును
పౌలును తిమోతియును
పౌలును తిమోతిను
తిమోతియును
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి
శుభమని చెప్పి రాయినది.
మన తండ్రి యగు దేవుని నుండియు
రాయనది.
తండ్రి యొక్క దేవుని నుండి
దేవుని
ప్రభువగు యేసు క్రీస్తు నుండియు
ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు
మీకు కృపయు సమాధానమును కలుగునుగాక.
సమాధానమును కలుగునుగాక.
మొదటి దినము నుండి ఇది వరకు
మొదటి దినము నుండి ఇది వరకు
సువార్త విషయములో
సువార్త విషయములో
మీరు నాతో పాలివారై ఉండుట చూచి
మీరు నాతో పాలివారై ఉండుట చూచి
మీలో ఈ సత్క్రియ ఆరంభించినవాడు
మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు
వారు
యేసుక్రీస్తు దినము వరకు
యేసుక్రీస్తు దినము వరకు
దానిని కొనసాగించునని
దానిని కొనసాగించునని
కొనసాగించునని
రూఢిగా నమ్ముచున్నాను.
రూఢిగా నమ్ముచున్నాను.
నమ్ముచున్నాను.
గనుక మీ అందరి
గనుక
కనుక
నిమిత్తము
మీ అందరి నిమిత్తము
నేను చెయ్యు
నిమిత్తము నేను చేయు
నేను చేయు
ప్రతి ప్రార్థనలో
ప్రతి ప్రార్థనలో
ప్రార్థనలో
ఎల్లప్పుడూ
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 సంతోషముతో ప్రార్థన చేయుచు
సంతోషంలో ప్రార్థన చేయుచు
చేసి
నేను మిమ్మను జ్ఞాపకము చేసినప్పుడెల్లను
నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లను
చేసినప్పుడు
నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించుట యందును
నా బంధకల ఎందును నేను సువార్త పక్షమున వాదించుట ఎందును
దానిని స్థిరపరచుట యందును
దానిని స్థిరపరచుట ఎందును
మీరందరూ ఈ కృపలో
మీరందరూ ఈ కృపలో
నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక
నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మను
నేను మిమ్మను నా హృదయములో ఉంచుకుని ఉన్నాను.
నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను.
ఇందుచేత
అందుచేత
మిమ్మును అందరినీ గూర్చి
మిమ్మల్ని అందరినీ గూర్చి
ఈలాగు భావించుట
ఇలాగ భావించుట నాకు ధర్మమే.
నాకు ధర్మమే. క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి
క్రీస్తు యేసు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద
మీ అందరి మీద నేనెంత ఆపేక్ష కలిగి ఉన్నానో
నేను ఎంత అపేక్ష కలిగి ఉన్నానో
దేవుడే నాకు సాక్షి.
దేవుడే నాకు సాక్షి.
సాక్షి.
మీరు శ్రేష్టమైన కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు
వివేచింపగలవారై
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన
అనుభవ జ్ఞానముతోనూ కూడినదై
అనుభవ జ్ఞానంతోనూ కూడినదై
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు
అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు
ఇందువలన దేవునికి
ఇందువలన దేవునికి మహిమయు
మహిమయు స్తోత్రమును కలుగునట్లు
స్తోత్రమును కలుగునట్లు
మీరు యేసుక్రీస్తు వలననైన
మీరు యేసుక్రీస్తు వలననైన
నీతి ఫలములతో
నీతి ఫలములతో
నిండుకొనిన వారై
నిండుకొనిన వారై
క్రీస్తు దినమునకు
క్రీస్తు దినమునకు
నిష్కపటులను
కపటులను
నిర్దోషులను కావలెననియు
నిర్దోషులను కావాలనని
ప్రార్థించుచున్నాను.
ప్రార్థించుచున్నాను.